Friends, ఇప్పుడిప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నుంచి అన్ని బెల్ట్ షాపులు అయితే బంద్ చేయనున్నారు. ఇక ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే Telangana CM Revanth Reddy సంచలన నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రస్తుతం వార్తలు అయితే వస్తున్నాయి. గ్రామాల్లో విచ్చలవిడిగా ఏర్పడిన దందా చేస్తున్న బెల్ట్ షాపులపై ఉక్కుపాదం మోపనున్నట్లు సమాచారం. ఒక గ్రామంలో 6 నుంచి 10 చొప్పున రాష్ట్రంలో 12,000 గ్రామాల్లో 1,00,000కు పైగా బెల్ట్ షాపులు ఉన్నట్లు ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలుసుకున్నారు. వీటి మూసివేతకు ప్లాన్లు చేస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఎక్సైజ్ శాఖ ఈ మేర బెల్ట్ షాపులు లెక్కలు తీస్తుండగా క్లోజ్ చేయకుంటే కేసులు పెడతామని సీఎం రేవంత్ రెడ్డి అయితే బెల్ట్ షాపు ఓనర్లకైతే వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయండి.